అందరికీ నమస్కారం అండి. నా ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా నా కవిత. నా పేరు ఎం వీర వెంకటరెడ్డి, ఖమ్మం. నా కవితా శీర్షిక తప్పులన్నీ వేలెత్తి చూపే నా కమ్మని కవితతో. విశ్వమానవ వీణ పైన విష నిషాదం ధ్వనిస్తుంటే కవిత్వమా నీ ఉనికి ఎక్కడ? ఆ కలము నుండి జాలువారే కమ్మని కవితలై మనిషి స్వార్థం విగిస్తుంటే, మనిషి స్వార్థం విగిస్తుంటే ఆమని నీ గమనమెటు? కవిత్వమై పొంగి పొరలెను, కవిత్వమై పొంగి పొరలెను. ఊహకందని ఉత్సాహమై జీవనదిలా ప్రవహించెనమ్మ, జీవనదిలా ప్రవహించెనమ్మ. అక్షర జ్వాలయై ప్రకాశించే అలలులాగా ఎగసిపడెను. ఆ ఆ ఆ అరాచకాలు చూడలేక భగ్గుమన్న గుండె నుండి కవితలై జ్వలించెనమ్మ. ఆ ఆ విశ్వమానవ వీణ పైన విష నిషాదం ధ్వనిస్తుంటే కలము నుండి జాలువారే, కలము నుండి జాలువారే. హలము పైన కలము పైన సకల శ్రామిక జనుల పైన కూటమీతులు మాటు వేస్తే, కూటమీతులు మాటు వేస్తే తప్పులన్నీ ఎత్తి చూపే నా కమ్మని కవితతోన, నా కమ్మని కవితతోన. ఆ విశ్లేషణ: రైతులను, శ్రామికులను దళారులు మోసం చేయాలని చూస్తే తప్పులను ఎత్తి చూపించే నా కమ్మని కవిత్వము కవితలతో. అలానే మనిషి స్వార్థం విగిస్తుంటే నా కవిత్వం పొంగి పొరలి కవితా శీర్షికలతో వెదజల్లెను. నా కవిత అంటే ఉత్సాహము, అగ్నిజ్వాల, అలలులాగా ఎగసిపడెను. ఓకేనండి, thank you అండి, కృతజ్ఞత.